Hi students, welcome to Sree Gagana Coaching Centre YouTube channel. AP POLYCET 2024 exam అయితే ఏప్రిల్ 27 జరిగింది. ఆ ఎగ్జామ్ results అనేటివి ఈరోజు అంటే మే 8వ తారీఖు ఉదయం 11 గంటలకు SBTET board and commissioner of technical education C Nagarani madam గారు ఈరోజు రిలీజ్ చేస్తారు results. ఉదయం 11 గంటలకు results వచ్చిన వెంటనే ఆ లింక్ అనేది నేను మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ లింక్ ద్వారా మీరు results చెక్ చేసుకోవచ్చు. మీకు వచ్చిన ర్యాంక్ని బట్టి కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది అనేది ఆ అప్డేట్స్ కూడా మన ఛానల్లో మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫస్ట్ కౌన్సిలింగ్ అండ్ మీకు కావాల్సిన సర్టిఫికేట్స్ ఏమేమి కావాలి, కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, కాలేజెస్లో వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి అనే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు అప్ టు diploma లో చేరి బీటెక్ జాయిన్ అయ్యేంత వరకు 3 ఇయర్స్ వరకు కూడా అప్డేట్స్ అనేటివి మీకు కంటిన్యూగా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు వచ్చినప్పుడంతా కూడా అప్డేట్స్ అనేటివి ఇస్తూ ఉంటాను. కాలేజెస్ ఏమున్నాయి, ఏ ఏ బ్రాంచెస్ ఉన్నాయి, మీ ర్యాంక్కి ఏ కాలేజీ వచ్చే అవకాశం ఉంది, లాస్ట్ ఇయర్ ఆ కాలేజీలో ఏ ర్యాంక్ వరకు వచ్చి సీటు అనేది స్టాప్ అయిందనే ఇన్ఫర్మేషన్ కూడా మనం మీకు అందించడం జరుగుతుంది. ఫస్ట్ అయితే మీరు results చెక్ చేసుకొని మీ ర్యాంక్ ఎంత వచ్చింది అనేది చూడండి. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏందనేది నేను సపరేట్గా ఒక వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను.